మనకి గోవు కనపడుతుంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఆలయాల్లోకి వెళ్ళి బయటికి వస్తున్న చోట గోవు నిలబడుతుంది. మనం గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అరటిపండు చేత్తో పట్టుకుని బయటికి వస్తూ ఉంటాం. వస్తుంటే ఆ అరటిపండు కోసమని ఆవు మోరలు చాపి మీ దగ్గరికి వస్తుంది. భగవద్ అనుగ్రహం మీ వెంట పడుతోంది. మనమేం చేస్తాం? మీ చేతిలో ఉన్న ప్రసాదం ముందు మీరు తినకుండా పెట్టకూడదు. అందుకే ప్రసాదం గుళ్ళోనే తీసుకోండి అంటారు. గుడికొచ్చి గుడి యొక్క అధిష్టాన దేవతా దర్శనం చేయకుండా వెళ్ళకూడదు. మీరు ఇక్కడికి వచ్చారు, వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు ముందు వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని కూర్చోవాలి. రామాయణం వింటున్నారు కాబట్టి రామచంద్రమూర్తి దర్శనం చేసి కూర్చోవాలి. అంతేకాని దేవాలయానికి అధిష్టానమైన దేవ దైవం దర్శనం చెయ్యకుండా కూర్చుని విని వెళ్ళిపోకూడదు. అది దేవత పట్ల అపచారం అయిపోతుంది. అందుచేత మనం గుళ్ళోంచి బయటికి వస్తుంటే ఓ ఆవు వస్తుంది. మనం ఏం చేస్తాం? ఈ అరటిపళ్ళు ఇలా పెట్టేసుకుని గబగబగా తోసి బయటికి వచ్చేసి పాప ఆవు అరటిపండు కోసం దగ్గరికి వస్తుంటే పడేలు మనం లెంపకాయ కొడతాం. రామాయణం మనకి నేర్పింది. ఎందుకురా నువ్వు గుళ్ళోకి వెళ్ళి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆశ్రయించున్నారు ఆ ఆవుకి, నువ్వొక తొక్క, అరటిపండు తొక్క, నువ్వు లోపల ప్రసాదం తినేసి తొక్క పట్టుకొచ్చి ప్రసాదంగా దానికి పెట్టు నోట్లో. సంతోషంగా నాలుక జాపి అది తింటుంటుంది. చెయ్యగలిగితే ప్రదక్షిణం చెయ్యి, చెయ్యలేకపోతే దాని పృష్ఠభాగానికి ఓ నమస్కారం చేసి వెళ్ళిపో. ఐదు ప్రబలమైన లక్ష్మీ స్థానాల్లో గోవు యొక్క పృష్ఠభాగం ఒకటి. ప్రపంచంలో లక్ష్మి ప్రబలంగా ఉండేది అదే. గోవు యొక్క పృష్ఠభాగము, పద్మము, స్త్రీ యొక్క పాపట. అందుకే ఎట్టి పరిస్థితులలో స్త్రీ పాపట యందు సింధూరం లేకుండా ఉండకూడదు. పాపట, పద్మము, ఏనుగు యొక్క కుంభస్థలము, ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ ఐదు, వీటిని ఎప్పుడూ అగౌరవపరచకూడదు. అందుచేత ఆవు యొక్క పృష్ఠభాగానికి ఒక నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. ఇది ధర్మం తెలుసున్న వాడికి తెలుస్తుంది. అందుకు చెప్పారు బాలకాండలో వాల్మీకి మహర్షి. ఆశ్చర్యం ఏమిటంటే ప్రపంచంలో లక్ష్మీ స్థానం ఐదు చోట్లే ఉంటుంది. ప్రత్యక్షంగా మీరు వేసిన పువ్వు భక్తితో వేస్తేనే అమ్మవారికి అందుతుంది. కానీ మీరు పువ్వు ఇలా వేస్తే అందిపోయేది ఎప్పుడు అంటే ఐదు స్థానాల్లో మాత్రం లక్ష్మీదేవి స్థిర నివాసంతో ఉంటుంది. అవి లక్ష్మీ స్థానాలు, వాటి యందు లక్ష్మి ఉంటుంది. అందులో మొట్టమొదటిది నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు ఐదు నాకు జ్ఞాపకంలో ఉన్నాయో లేవో, నేను ఎప్పుడో చదివాను. ఒకటి పద్మం, పద్మమునందు లక్ష్మి కూర్చుని ఉంటుంది. రెండవది ఏనుగు యొక్క కుంభస్థలం. మూడవది వివాహమైపోయినటువంటి ఆడదాని పాపట యొక్క ప్రారంభ స్థానం. అందుకే ముందు బొట్టు ఇక్కడ పెట్టుకోవాలా ఇక్కడ పెట్టుకోవాలా అంటే శాస్త్రంలో ముందు బొట్టు ఇక్కడే పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుని ఇక్కడ పెట్టుకోవాలి తప్ప అసలు ఇక్కడ బొట్టు లేకుండా ఉండకూడదు. ఇక్కడ బొట్టు లక్ష్మీ స్థానం, దాన్ని అలంకృతం చెయ్యాలి. నాలుగవది ఏనుగు యొక్క కుంభస్థలం. ఐదు ఆవు యొక్క వెనక తట్టు. అంటే ఆవు యొక్క వెనక ప్రాంతం లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం.
అందుకే గోపూజ చేస్తే గోవుకి ముందర కూర్చుని పూజ చేయకూడదు. గోవు ముఖానికి చందనం రాయొచ్చు, బొట్టు పెట్టచ్చు, మెడలో పూలదండ వెయ్యొచ్చు. రమణాశ్రమంలో గోపూజ చేస్తే వడల దండలు కట్టి గోవుల మెళ్ళల్లో వేసేవారు. అంత గొప్ప గోపూజ చేసేవారు. మనం కూడా చేద్దాం, ఏదో ఒకనాడు అంత వైభవోపేతంగాను చేద్దాం. కాబట్టి ఆ గోవుకి వెనక భాగంలో నిలబడి వెనక భాగంలో కూర్చుని పూజ చేస్తారు. ఈ గోపూజ ఎంత గొప్పదంటే సశాస్త్రీయమైనటువంటి గోపూజ కానీ చెయ్యగలిగితే గోవు యొక్క ఏ అంగమునందు ఏ దేవతలు ఉన్నారో చెప్తారు. అక్కడ పువ్వు వేస్తే వాళ్ళు అక్కడ కూర్చుని ఉంటారు గోవు శరీరంలో. ఎందుకంటే ఆవిడ గోమాత, అమ్మవారే. ఆ పువ్వు ఆ దేవతల యొక్క స్థానాల మీద పడుతుంది, వాళ్ళ మీద పడుతుంది, వాళ్ళు అనుగ్రహిస్తారు. గోపూజ అంత గొప్ప పూజ. ఆవు నెయ్యి, ఆవు నేతి దీపం ఎంత గొప్పవంటే శాస్త్రం అంది, ఒక దేవాలయంలో దీపం పెట్టడానికి నువ్వు ఆవు నెయ్యి కానీ తీసుకు వెళ్ళి కొద్దిగా ఇవ్వడం జరిగితే, ఎక్కడ పడితే అక్కడ దీపం పెట్టకూడదు. ఎలా పడితే అలా దీపం పెట్టేశారనుకోండి, అది గాలికి నిధనం అయిపోతుంది వెంటనే. ఆ నెయ్యి తొలికిపోయింది అనుకోండి, కాళ్ళు జారిపోతాయి. నెయ్యి దేవాలయానికి ఇమ్మని చెప్పింది శాస్త్రం. ఇస్తే దేవాలయం వాళ్ళు ఏం చేస్తారంటే అంతరాలయాల్లో దీపాలు వెలిగిస్తారు. ఆవు నెయ్యి తీసుకెళ్ళి దేవాలయానికి ఇచ్చినప్పుడు అది చండీ హోమంలో పడినా ఆ ఆవు నెయ్యి దేవాలయంలో దీపంగా వెలిగిన, మూడవది నేను చెప్తాను కానీ ఎవ్వరూ ఆ ప్రయోగం చెయ్యవద్దు. అమ్మవారి గురించి చెప్పేటటువంటి పూనికతో ఉన్నటువంటి పౌరాణికుడికి తినమని అన్నంలో వేసుకోమని ఆవు నెయ్యి ఇచ్చినా అది సాక్షాత్ అమ్మవారికే చెందుతుంది. తేలికగా తరించడానికి మార్గం ఏం చెప్పిందంటే ఆవు నేతిని ఇలా వినియోగించు అని చెప్పింది. అయ్యా చండీ హోమంలో వినియోగం చేయ, చండీ హోమం అంత శక్తివంతం. అసలు ఆవిడ కోపస్వరూపంతో ఉంటుంది. ఆ హోమం చేసి మీరు చూడండి ఎంత గొప్పగా జరుగుతుందో చండీ హోమం. ఇలాంటి అవకాశం జార విడుచుకోకండి, మళ్ళీ రమ్మంటే వచ్చేవి కావు. మీరు ఒక్కసారి నిజంగా దుర్గా సప్తశతి మంత్రాలు వినండి. పచ్చివి దానిమ్మకాయలు, ప మంచి గుమ్మడి పండు, ఇలాంటివి కూడా ఒక్కొక్క మంత్రభాగం పూర్తవగానే అగ్నిహోత్రంలోకి వేసేస్తారు. కిందటి సంవత్సరం ఇక్కడ చండీ హోమం జరుగుతుంటే తెల్లబోయారు చూసిన వాళ్ళు. ఇంత పొగ రాకుండా ఇంతంత దానిమ్మ పళ్ళు వేసినా సరే అగ్నిహోత్రపు కీలలలో బూదైపోయాయి. అలా తీసుకుంది అమ్మవారు. దానికి కారణం మీ అందరి భక్తి. ఇంత భక్తితో కూర్చుంటారు కాబట్టే అమ్మవారు అలా తీసుకుంది చండీ హోమంలో.
ప్రతిరోజు ఆ చండీ హోమంలో నెయ్యి పడినా, చండీ హోమంలో పదార్థాలు పడినా అమ్మవారు పరమప్రీతి చెందుతుంది. అందున శరత్కాలం శారదా నవరాత్రుల్లో చండీ హోమం అంత శక్తివంతం. కనుక ఆవు నేతి దీపాన్ని ఇంట్లో వెలిగించు తప్పకుండా. ఆవు నేతి దీపాన్ని ఇంట్లో వెలిగిస్తే, కార్తీక మాసంలో ఆవు నేతి దీపాలు పెట్టండి అంటారు. ఎందుకు పెట్టమని చెప్తారు అన్నదానికి అసలు సైంటిఫిక్గా ఇంటర్ప్రిటేషన్ ఏముంది అన్నదాన్ని నేను ఒకసారి మా సూర్యనారాయణమూర్తి గారు వాళ్ళ ఇళ్ల దగ్గర కార్తీక మాస ప్రాశస్త్యము అని దాని గురించి ప్రసంగాలు కూడా చేశాను. ఆవు నేతి దీపం నుంచి వచ్చేటటువంటి వాసన హృద్రోగాన్ని కూడా పోగొడుతుంది. అంత శక్తివంతం, వాతావరణంలోకి వేడెక్కిస్తుంది. అంత గొప్ప శక్తి ఆవు నీతి ఎందుంది. ఆవు నెయ్యి శివలింగం మీద పడడం అంటే భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో త్రిశూర్ అని ఒక క్షేత్రం ఉంది కేరళ రాష్ట్రంలో. అక్కడే భజన అంటారు. భజన అంటే భజన చేయడం కాదు, కొన్నాళ్ల పాటు నియమంగా సంతానం లేనటువంటి దంపతులు ఆ దేవాలయంలో ఈశ్వరుడికి సేవ చేస్తూ పడుకుంటారు. పడుకుని నిద్రపోతే వాళ్ళకి ఈశ్వర అనుగ్రహంతో బిడ్డలు కలుగుతారు అని. అటువంటి గొప్ప త్రిశూర్ దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆవు నేతితో శివలింగానికి అభిషేకం జరుగుతుంది. మీరు పట్టుకెడితే వాళ్ళు తీసుకోరు. అది మడి కట్టుకుని అత్యంత నియమనిష్టలతో ఆలయానికి సంబంధించినటువంటి వారే ఆవు నీతిని తయారు చేస్తారు. ఆవు నీతిని ఈశ్వరుడి కోసం తయారు చేయడం అంత గొప్ప దీక్ష. వాళ్ళు తయారు చేస్తే మీరు ద్రవ్యం ఇచ్చేస్తే మిమ్మల్ని ముట్టుకోనివ్వరు. వాళ్ళు మీ పేరు మీద పట్టుకెళ్ళి గుళ్ళోకి ఇస్తారు. గుళ్ళో మీ పేరు మీద అభిషేకం చేస్తారు. రెండు మూడు వందల సంవత్సరాల క్రితం అభిషేకం చేసినటువంటి నెయ్యి గడ్డలు కట్టేసి హిమాలయ పర్వతాల్లో మంచు ఎలా ఉంటుందో అలా ఉంటుంది శివలింగం మీద. మీకు ఆశ్చర్యం చెప్పమంటారా? ఇక్కడి నుంచి మీరు చూస్తే శివలింగం అదిగో ఆ మంటపానికి ఉన్న స్తంభం అంత లోపలకు ఉంటుంది. ఈ లోపల వరకు అన్ని దీపాలు పెట్టుంటాయి. శివలింగం చుట్టూ దీపాలు ఉంటాయి. ఎంత వేడిగానో ఉంటుంది గుళ్ళో, కానీ ఇంత నెయ్యి కూడా కరగదు శివలింగం మీద. అలాగే గడ్డలు కట్టి ఉంటుంది. ఆ శివలింగం మీద ఎవరికన్నా నెయ్యి ప్రసాదం ఇవ్వాలి అనుకుంటే అర్చకులు తమలపాకుతో తీసి పట్టుకొస్తారు. పట్టుకొచ్చి చేతిలో పెట్టగానే కరిగిపోతుంది నెయ్యి కింద. ఆయుర్వేద వైద్యులు ప్రాణాంతకమైన వ్యాధులకి నిర్మూలనం చెయ్యవలసి వస్తే అందులో వాడవలసినటువంటి నీతిని త్రిశూర్ దేవస్థానం నుంచి తీసుకొస్తారు. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వరు. త్రిశూర్ దేవస్థానంలో అర్చకత్వం చేసే అర్చకులు ఎంత నియమనిష్టలతో ఉంటారంటే, ఆ దేవాలయంలో అర్చన చేసేటటువంటి అర్చకుడు ఎప్పుడైనా దేవాలయంలో అర్చనకి వెడితే ఇంటికి వెళ్ళరు, వాళ్ళు దేవాలయంలోనే ఉంటారు.
ఎప్పుడైనా ఇంటికి వెడితే మహారాజు అంతఃపురంలోంచి వ్యాహ్యాలకి బయటికి వస్తే ఎలా ఉంటుందో అంతటి ఉత్సవం కింద పెడతారు. అక్కడ ఏనుగుల పందాలు కూడా పెడతారు. ఎప్పుడైనా వెళ్ళండి త్రిశూర్, వెళ్ళి చూడండి నిజంగా ఆ వైభవం ఏమిటో, ఆ క్షేత్రం ఏమిటో. అక్కడ ఆర్యాంబ శివగురువు భజన చేస్తేనే మహానుభావుడు మన స్వామి జగద్గురువు శంకర భగవత్పాద స్వామి పుట్టారు అక్కడ. కాబట్టి అంత గొప్ప క్షేత్రం త్రిశూర్. నేను ఎంతని చెప్పను ఆవు గురించి, ఎంత చెప్పినా నా చిన్నతనంలో ఆవు గురించి వ్యాసం రాయమంటే ఏదో ఇంటి దగ్గర పది వాక్యాలు చదువుకునేవాళ్ళం. ఇప్పుడు గోవు అంటే గోమాత అంటే అబ్బో ఏమి తల్లి ఆ గోమాత అని ఎంత పొంగిపోతుంటాము. కాబట్టి ఇంత గొప్ప పూజ గోపూజ. అయితే నేను గోవుకి సంబంధించినటువంటి కొన్ని విశేషాలు మీతో విజ్ఞాపన చేసి ఉన్నాను. ఇప్పుడు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. భారతీయ వాంగ్మయంలో గోవుకి ఎంత దగ్గర సంబంధం ఉందో తెలుసా అండి? అసలు గోవుతో సంబంధం లేకుండా మీకు ఏమీ లేదు. ఆవుని సేవిస్తే, నేను యథార్థం చెప్తున్నాను, మీకు అత్యంత పవిత్రమైనటువంటి స్థలాలు లోకంలో రెండే ఉంటాయి. ఏమిటో తెలుసా అండి? ఒకటి గోష్టం, ఇంకొకటి కూడా అంతే గోష్టం. ఒకటి ఆవులు తిరిగే ప్రదేశం. ఆవులు తిరిగే ప్రదేశంలోకి వెళ్ళి కూర్చుని మీరు జపం చేశారనుకోండి, అది కోటి రెట్లు సిద్ధినిచ్చేస్తుంది. నేను అందుకే గుంటూరు శృంగేరి శారదాపీఠానికి ఉపన్యాసాలకు వెడితే ఎప్పుడూ ఆ గోశాలలోనే కూర్చుంటాను. నేను, నాతో పాటు మా ప్రసాద్ బాబు గారు ఆ గోవులన్నీ కడగడం, పసుపులు రాయడం, బొట్లు ఎట్టడం, అందులో కూర్చుని విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకుంటూ ఉండడం, ఎప్పుడూ అక్కడే కూర్చుంటుంటాం ఎక్కువగాను. లేకపోతే ఆ బిలవృక్షం కిందకి వెళ్ళి కూర్చుని జపం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి రెండు, ఎప్పుడూ భగవద్భక్తితో రమించిపోయి భగవంతుడి గురించే మాట్లాడేటటువంటి నోరు, ఈ రెండు పరమ పవిత్రాలు లోకంలో. కాబట్టి గోష్టం అన్నది అంత గొప్పది, ఆవుకి గోశాల కట్టడం అన్నది అంత గొప్పది. కాబట్టి ఇప్పుడు ఇంత గొప్ప వ్యక్తి ఎలా పుట్టాడు అంటే ఆవుని సేవించడం వల్ల పుట్టాడు. మీకు రామాయణ భారత భాగవతాల్లో ఆవుని సేవించి ధన్యులైపోయిన మహానుభావులు ఎంతమంది ఉన్నారో తెలుసా? భాగవతంలో అక్రూరుడు అని ఉన్నాడు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని భక్తి నవ విధములు. శ్రవణం అంటే వినడం, వినడానికి పరీక్షిత్, కీర్తనం శ్రీశుకుడు, విష్ణోః స్మరణం ప్రహ్లాదుడు, పాదసేవనం తల్లి లక్ష్మీదేవి, అర్చనం పృథుమహారాజు, వందనం అక్రూరుడు, అర్చనం వందనం దాస్యం హనుమ, సఖ్యం అర్జునుడు, ఆత్మనివేదనం బలిచక్రవర్తి. తొమ్మిది భక్తులకి తొమ్మిది మంది ప్రతినిధులు. అందులో వందనం నమస్కారానికి అక్రూరుడు. అంత భక్తి అక్రూరుడికి ఎలా వచ్చింది అని అడిగారు. అడిగితే అక్రూరుడి తండ్రి పేరు శ్వఫల్కుడు.
తల్లి పేరు గాంధిని. ఆ తల్లి అక్రూరుడి తల్లి గాంధిని పుట్టక ముందు ఆ గాంధిని తండ్రి నేను ప్రతిరోజు ఒక గోవుని దానం చేస్తాను అని సంకల్పం చేసి ఒక సంవత్సరం పాటు మూడు వందల అరవై ఐదు రోజులు గోదానం చేశాడు. ఆ గోదానం చేస్తే ఆ అమ్మాయి పుట్టింది గాంధిని. ఆ అమ్మాయి కడుపున అక్రూరుడు పుట్టాడు. ఎందుకంటే తాతగారు చేసిన గోదానాల వల్ల. గోదానం చేసిన వాళ్ళ వంశంలో అక్రూరుడు లాంటి భక్తుడు పుడతాడు. అక్రూరుడు ఎంత భక్తుడో తెలుసా అండి భాగవతంలో? అక్రూరుడు కృష్ణుణ్ణి తీసుకురమ్మని పంపిస్తే ఎవరిని పంపించినా రాడేమోనని అక్రూరుడు మహాభక్తుడు కనుక ఈయన పిలిస్తే వస్తాడని అక్రూరుడిని పంపించాడు కంసుడు. నందవ్రజానికి వెళ్ళి అక్రూరు తీసుకురా అని అంటే అక్రూరుడు వెళ్ళాడు. వెడుతూ అన్నాడు, శూరులు తొల్లియే విభుని శోభిత పాదనక ప్రభావళించేరి భవాంధకారముల చిక్కక ఉందురు వట్టి దేవునిన్ వైరముతోడనైన గెలువన్నను పంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇది కంసుని పోలు సఖుండు కల్గునే అన్నాడు. ప్రపంచంలో ఎంతటి మహాభక్తులు ఎంతటి జ్ఞానులైనా సరే ఏ పరమాత్మ యొక్క పాదమునకు ఉన్నటువంటి ఒక వేలి గోటి కాంతి చూసి తరించిపోతారో అటువంటి కృష్ణ పరమాత్మ యొక్క కాలి గోటి కాంతి చూసి పొంగిపోయే అదృష్టం నాకు కలిగింది. ఆ కృష్ణుణ్ణి తీసుకుని రమ్మని నన్ను పంపించాడు. ఏమి భాగ్యం ఏమి భాగ్యం అంటూ వెళ్ళాడు నందవ్రజానికి. తీరా నందవ్రజంలోకి వెళ్ళి రథం మీద వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంకా కొంచెం సేపట్లో నేను కృష్ణుణ్ణి చూస్తాను, గోధూళి వేళ అయిందన్నాడు. మీకు జ్యోతిషంలో లగ్నము అని ఒకటి ఉంటుంది. ఆ లగ్నాన్ని నిర్ణయం చేస్తారు. అందులో గోధూళి లగ్నము అనో లగ్నం, ఇంకా ఏ ఏ జంతువుకి లేదది. సాయంకాలం వేళ ఆవులు మేత మేసి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు దాని డెక్కలకి పట్టిన దుమ్ము పైకి రేగినప్పుడు వచ్చేటటువంటి ధూళితో కూడుకున్నటువంటి వాతావరణము కలిగినటువంటి సమయమునకు గోధూళి వేళ అని పేరు. అదొక లగ్నం, గోధూళి లగ్నం అని. మీకు ఆశ్చర్యమైన విషయం చెప్పనా? ప్రపంచంలో కల్లా అత్యంత గొప్పదైన స్నానం ఏది అంటే గోవుల యొక్క డెక్కల నుంచి పైకి రేగిన దుమ్ము ఒంటి మీద పడ్డం. కృష్ణ పరమాత్మ అంత తన జన్మ అంత బాలకృష్ణుడిగా ఉన్నప్పుడు ఆవుల ధూళే ఒంటి నిండా పడుండేది. పెద్దయ్యాక గుర్రాల ధూళి, హయరింకాముఖ ధూళి దూసర పరిన్యస్తాల కోపేతమై రయజాత శ్రమతో బిందుయుతమై రంజిల్లు నెమ్మోముతో జయముం పార్థునకిచ్చు వేట్కనని నా శస్త్రాహుతించాల రొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్నంటాడు భీష్ముడు అపశయ్య మీద పడుకుని. అందుకని ఎప్పుడూ గోధూళితో ఉండేవాడు కృష్ణుడు. కృష్ణకర్ణామృతంలో లీలాశుకుడు అసలు పొంగిపోయాడు. గోధూళి ధూసరిత కోమల గోపవేషం గోపాల బాలక శతైః అనుగమ్యమాలం సాయంతనే ప్రతిగృహం పశుబంధనార్థం గచ్చంతమచ్యుత శిశుం ప్రణతోస్మి నిత్యం అన్నాడు రెండు చేతులు ఎత్తి. గోధూళి ధూసరిత కోమల గోపవేషం, చిన్ని కృష్ణుడు, అమ్మ వేసిన కొప్పు, దానికో ముత్యాల సరాలు, అడవిలో కనపడిన పూలతీగ తీసి మెళ్ళో వేసేసుకునేవాడు. అమ్మ కట్టిన చిన్న పట్టుదట్టి, కాళ్ళకి పెట్టిన గజ్జెలు, దాని మీద కట్టుకున్న ఉత్తరీయం, అందులో దోపేసిన కొమ్మబూర, ఓ పక్కన వేణువు, చేతిలో ఓ కర్ర, ఇటు పక్క చేతిలో ఓ బూర, ఆ బూర ఊత్తి ఆవులన్నీ రావాలి, వాటికి పేర్లు పెట్టి పిలిచేవాడు. సాయంకాలం గోధూళి ధూసరిత కోమల గోపవేషం, ఆవులన్నింటి వెనకాల ఇంత చిన్ని కృష్ణుడు ఆవు వెనకాల వెడుతుంటే ఆవు కాలి మడమ దగ్గరికి వచ్చేవాడు. వెళ్ళి ఆ ఆవుల తోకలు పట్టుకుని వాటి తొడల మీద కొట్టి, ఏ శివ ఇటు తిరుగు, నీలకంఠ ఇటు తిరుగు, ఓ భద్రకాళి ఇటువైపుకి వెళ్ళు, కొంచెం పొడుస్తోంది అనుకోండి భద్రకాళి అనేవాడేమో, భద్రకాళి ఇటురా, ఓ చాముండా ఇటు వెళ్ళు, ఓ శారదా ప్రసన్నురాలివి నాతో రా అమ్మ అని పేర్లు పెట్టి పిలిచి కొమ్మబూర ఊతే ఎక్కడెక్కడ ఆవులు వస్తుండేవి. ఆ ఆవుల ధూళంతా ఒంటి మీద పడిపోయేదిట. గోధూళి దోసరిత కోమల గోపవేషం గోపాల బాలక శతైరనుగమ్యమానం. ఈ పిల్లలందరికీ సంతోషం ఏంటంటే ఆ చిన్ని కృష్ణుడు ఆడుతుంటే ఆయనతో ఆడతారు వాళ్ళు. అందుకని ఆ చిన్ని కృష్ణుడి వెనకాల వెళ్ళిపోతుండేవారు. ఆ గోపాల బాలక శతైరనుగమ్యమానం గచ్చంతమచ్యుత శిశుం సాయంతనే ప్రతిగృహం పశుబంధనార్థం. పశువులుగా ఉన్నటువంటి మనుష్యుల యొక్క పాశములు విడిపించి మోక్షం ఇవ్వగలిగినటువంటి పరాత్పరుడైనటువంటి కృష్ణ పరమాత్మ సాయంకాల సాయంకాలం వేళ ఇళ్లల్లోకి వెళ్ళి ఆవులకి పలుపులు కడుతుండేవాడు. ఆ గోపకాంతలు చిన్ని కృష్ణుడు వంగి కడుతుంటే, ఆవును లాక్కొస్తుంటే, ఆ ఉరప్పంజరం పైకొస్తే, ఆ ఎముకలు కనపడుతుంటే, చెమట పట్టేస్తే వాళ్ళకి సరదా కృష్ణుడిని చూడడం. అందుకని ఆయన వెళ్ళిపోతుంటే కృష్ణ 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 ఏమనుకోకు, అదిగో చూసావా విజయ, అది మా మాట విందు నీకైతే ఉంటుంది, దాన్ని కూడా కట్టిడిపో కృష్ణ అంటే దాన్ని వెళ్ళి ఆ పలు పట్టుకు రా విజయ రా అని లాగేవాడు. అది రాదు. ఈయన ఎంత గట్టిగా లాగుతున్నా ఈయన చిన్నవాడు, అది ఇలా అంటే ఈయన వెనక్కి వెళ్ళిపోవాలి. పైకి ప్రాకృత శిశువు, లోపలో బొజ్జలో బ్రహ్మవాడు. ఆ ఆవును లాక్కొచ్చి కడుతుంటే వీళ్ళు చూసి నవ్వుతూ ఉండేవారు. కృష్ణ కృష్ణకర్ణామృతంలో లీలాశుకుడు అన్నాడు, జీవుల పాశములను విప్పే పరమాత్మ పశువుల్ని కట్టుకుంటున్నాడు సాయంకాలం వేళ. ఏం ఆశ్చర్యం, చూడమంటే మళ్ళీ మీకు దొరుకుతుందిరా ఈ అవకాశం. ఇది ప్రణతోస్మి నిత్యం, ప్రతిరోజు నేను ఈ సన్నివేశాన్ని తలుచుకుని నమస్కారం చేస్తే నా పాశాలు ఊడిపోతున్నాయి అన్నాడు. అటువంటి గోధూళి వేళ, ఆ గోధూళి వేళలో వెళ్ళిపోతున్నాడు అక్రూరుడు రథం మీద. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ భూమి మీద చూశాడు. ఈ పాటికి ఆవుల్ని తోలుకుని చిన్ని కృష్ణుడు వచ్చి ఉంటాడు. గోశాలలో పాలు పితుకుతూ ఉంటాడు. పక్కన బలరాముడు ఉంటాడు. ఎంత అందంగా ఉంటాడో నా అదృష్టం, పూల పొట్లాల్లాంటి పాదాలు, వాటి మీద పడిపోతాను, నేను నమస్కారం చేస్తాను. పొంగిపోతూ నేల మీద చూశాడు. రేకామయద్ధసుధాకలసాత పత్ర వజ్రంకుశాంబురుహ కల్పక శంఖ చక్రై భవ్యైరలంకృత తదౌ పరతత్వ చిహ్నై. మనం వెంకటేశ్వర సుప్రభాతంలో చెప్తుంటాం కదా, స్వామి నడిచి వెళ్ళినప్పుడు ఆయన పాదాలలో ఉన్నటువంటి పద్మము, హలము, అమృతపాత్ర, ఈ ముద్రలన్నీ భూమి మీద కనబడ్డాయి. ఒక్కసారి గుర్రాలు ఆపేశాడు. ఆ రథం మించి చూశాడు. ఓహో, నా స్వామి చిన్ని కృష్ణుడు వెళ్ళిన భూమి, ఇక్కడ నేను రథం మీద వెళ్ళడమా అనుకున్నాడు. స్వర్ణదండం పడిపోయినట్టు కింద పడిపోయాడు. పడిపోయి ఒక్కసారి పొంగిపోయి ప్రభోరమున్యంగ్రి రజాస్వహో ఇతి అన్నాడు. ఇది నా ప్రభువు నడిచినటువంటి మట్టి అని ఒక కర్ర ఎలా చుట్టూ తిరుగుతుందో అలా మట్టిలో దొల్లేశాడు.
తద్దర్శనార్థాయ నివృద్ధ సంభ్రమ ప్రేమ్నోర్ధరోమా సుశిలాకులేక్షణ రథాధవస్కంజ సతేష్వచేష్టత ప్రభోరముంజంఘిరి రజస్వహో ఇతి అంటాడు వ్యాసుడు మూలంలో. ఆ నేల మీద పడిపోయి ఆ మట్టిలో దొల్లేసి ఆ మట్టి అంతా ఒంటికి పట్టేసి ఆ పా ఆ గోశాలలోకి వెళ్ళేటప్పటికి పాలు పితుకుతున్న చిన్ని కృష్ణుణ్ణి చూశాడు. ఎంత పొంగిపోయాడో. సరే మాట్లాడాడు, రమ్మన్నాడు, వచ్చేస్తానన్నాడు. నందవ్రజం నుంచి మధురకి కృష్ణుణ్ణి తీసుకెళ్ళిపోయిన వ్యక్తి ఒక్క అక్రూరుడే. అందుకే గోపకాంతలందరూ ఏమన్నారో తెలుసా అండి, వాళ్ళకి తెలిసిపోయింది పట్టుకెళ్ళిపోతాట కృష్ణుడని. వాళ్ళు ప్రాణం పెట్టుకున్నారు ఆ కృష్ణుడి మీద. వాళ్ళన్నారు, అక్రూరుండని పేరు పెట్టుకొని నేడు అస్మన్ మనోవల్లభన్ చక్రిన్ మాకడ బాపికొంచుద అరుగం చర్చించి ఏతించినాడు అక్రూరుండట క్రూరుడీతడు నిజం అక్రూరుడవునేని అని. అక్రూరుడని పేరు ఎవరెట్టాడు? నిజంగా అక్రూరుడైతే కృష్ణుడిని మా దగ్గర నుంచి తీసుకెళ్తాడా? వీడు క్రూరుడు, వీడు క్రూరుడు తప్ప అక్రూరుడు కాడన్నారు. అన్ని మాటలు పడ్డాడు మహానుభావుడు. రథం మీద కృష్ణుణ్ణి తీసుకెళ్ళిపోతూ యమునా నదిలో కాళింది దగ్గరికి వెళ్ళాడు. సంధ్యావందన సమయం అయింది. స్నానం చేసి వస్తాను కృష్ణ బలరామ ఇలాగే కూర్చోండి అన్నాడు. అలాగే కూర్చుంటాం అన్నారు. వెళ్ళి యమునా నదిలో మునక వేశాడు. ఇలా నీళ్లల్లో మునక వేసేటప్పటికీ ఆయనకి లోపల బలరామకృష్ణులు ఇద్దరూ కూడా సాక్షాత్తు పరాత్పరుడిగా దర్శనమిచ్చారు. ఇదేమిటని నీళ్లల్లోంచి పైకి లేచి వెనక్కి తిరిగి చూశాడు. రథం మీదే కూర్చున్నారు. మీరు నీళ్లల్లోకి ఎప్పుడు వచ్చారని అడిగాడు. మేము రావడం ఏమిటి, ఇక్కడ కూర్చోమన్నావుగా కూర్చున్నామన్నారు. ఓహో పరమాత్మ లీలా అనుకున్నాడు. మళ్ళీ మునిగాడు. భాగవతంలో ఎవరూ పొందని దర్శనాన్ని అక్రూరుడు పొందాడు నీళ్లల్లో, తల ఉంచి నీళ్లల్లో మునిగి. పోతన గారు వేశారు పద్యాలు అక్కడ. ఆ భోగి భోగ పర్యంక మధ్యంబున వలనప్ప పచ్చని వలువవా అని. మహానుభావుడు ఆ మేఘమండలమున మెరుగుచందంబున ఉరమున శ్రీదేవి యొప్పువా అని, ముసరు తేటల నొప్ప ముఖ చతుష్కముకల బాలుడాడిడి బొడ్డు దమ్మివాని, కదలిన బాహుపద క్రమంబున రవమసూపెడి నూపు రములవాని, జలజ భవ రుద్ర సనక సనందన సనత్కుమార సద్విజామర ప్రశస్తమాన శ్రేష్ఠుడైన వాని, సౌందర్య ఖనియైన వాని ఒక్క పురుషోత్తమునిగాంచే అన్నారు. ఆ నీళ్లల్లో మునిగేటప్పటికీ ఆదిశేషుడు వేయి తలలతో పడుకునుంటే దాని మీద ఇలా చెయ్యి పెట్టుకుని పడుకున్నటువంటి శ్రీమన్నారాయణుడిగా దర్శనమిచ్చి మహానుభావుడి యొక్క వక్షస్థలం మీద నీలమేఘం మధ్యలో మెరిసిపోతున్న మెరుపు తీగలా లక్ష్మీదేవి ప్రకాశిస్తుంటే ఇలా అక్రూరుణ్ణి చూసి ఆశీర్వదించడానికి చెయ్యెత్తితే కణ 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 కణలాడుతున్నటువంటి బాహుకంకణములు కదులుతుంటే ఆ చప్పుళ్ళు కూడా అక్రూరుడికి వినపడితే చుట్టూ బ్రహ్మాదులు నిలబడి స్తోత్రం చేస్తున్నటువంటి శ్రీమన్నారాయణ దర్శనం పొంది పైకి లేచి రోమాంచితమైపోయి వెనక్కి తిరిగి చూస్తే రథంలో అలాగే కూర్చుని కనపడ్డారు బలరామకృష్ణులు. అంతటి దర్శనాన్ని అక్రూరుడు ఏ కారణం వల్ల పొందాడో తెలుసా? ఆయన తల్లి గాంధిని, ఆ గాంధిని కన్న తండ్రి మూడు వందల అరవై ఐదు రోజులు గోదానం చేయడం వల్ల ఇంత భక్తుడు పుట్టాడు.